దీని మీద ఒక క్లారిటీ ఇవ్వాలి మీకు. ఇప్పుడు ఓటమికి కారణాలు వెతకకుండా నైతికంగా ఆన్సర్ చెప్పడం నేర్చుకోవాలి. ఓడిపోతే నాన్ ప్రాక్టీసింగ్ వాళ్ళు వేశారు, గెలిస్తే మేము గెలిచాము అనేది కాదు. ఇది బార్ అసోసియేషన్ ఎలక్షన్స్, ఇది బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ కాదు. బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో బార్ కౌన్సిల్ వాళ్ళు సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్ అని ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే బార్ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో పాల్గొంటారు. ఇది అసోసియేషన్ అండి. ఇక్కడ సబ్స్క్రిప్షన్ కట్టినట్టు మీకు ఎలా అసోసియేషన్ ఉంటుందో న్యాయవాదులందరికీ ఒక అసోసియేషన్ ఇది. ఈ అసోసియేషన్లో సబ్స్క్రిప్షన్ కడితే సభ్యులుగా అవుతారు. వాళ్ళకు లా డిగ్రీ ఉండాలి, బార్ కౌన్సిల్ నుంచి ఎన్రోల్మెంట్ సర్టిఫికేట్ ఉండాలి, సిఓపి ఉండాలి. తర్వాత మాకు ఒక సబ్స్క్రిప్షన్ కడితే మా అసోసియేషన్ సభ్యులు వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఓటేస్తారు. అంతకు మించి ఇది ఇంకో విషయం చెప్పాలంటే, ఆరోపణ చేసిన వాళ్ళు ఎవరో మాకు తెలియదు, కానీ ఆ ఆరోపించిన వాళ్ళు కూడా నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్లు వాళ్ళకు కూడా వేశారు. వాళ్ళకేం తక్కువ ఓట్లు రాలేదు. ఆదోనిలో ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ఉండేది నూట యాభై, వాళ్ళకు రెండు వందల ఓట్లు నూట డెబ్బై ఓట్లు వచ్చినాయి. ఎట్లా వస్తాయి? కాబట్టి ఇది ఆరోపణ, దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రాక్టీస్ అనేది ఇప్పుడు కొత్తగా జూనియర్ వచ్చింటాడు సార్, ఆయనకు ప్రాక్టీస్ ఉండదు, కేసులు రావు. అలాంటి నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్ రాకూడదా?
ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆదోని బార్ అసోసియేషన్ తరపున జరిగిన జనరల్ ఎలక్షన్స్లో మా ప్యానల్ తరపున నేను అధ్యక్షుడిగా శ్రీరాములు, జనరల్ సెక్రటరీగా జీవన్ సింగ్ మరియు వైస్ ప్రెసిడెంట్గా వెంకటేశ్వర్లు, రాజారత్నం జాయింట్ సెక్రటరీగా మా యొక్క బార్ అసోసియేషన్ సభ్యులతో, న్యాయవాదులతో, అలాగే మా వెనకల ఉండి పెద్దలు అందరూ నడిపించి ఈరోజు సమిష్టి కృషితో మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి ఈ సమ ఈ సందర్భంగా మా యొక్క న్యాయవాదుల మిత్రులకు అందరికీ పేరు పేరు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అంతేకాక మా బార్ అసోసియేషన్ బిల్డింగ్ సమస్య మాకు ఉంది కాబట్టి ఆ బర్నింగ్ ప్రాబ్లంని మేము తొందరగా ముగించి న్యాయవాదులందరికీ మంచి వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో మేము ఒక ప్యానల్గా ఏర్పడి మా వెనుకలు ఉన్నటువంటి మిత్రులు అందరూ కలిసి మమ్మల్ని సమిష్టిగా నిలబెట్టి మమ్మల్ని గెలిపించినారు. కాబట్టి ఈ యొక్క సమస్యలను మేము సమిష్టిగా అందరినీ కలుపుకొని తారతమ్యం లేకుండా, భేదం లేకుండా, వైషమ్యాలు లేకుండా మేమంతా ఒకే కుటుంబం అనే మాదిరిగా ముందుకెళుతూ మా యొక్క బార్ అసోసియేషన్ యొక్క సమస్యలు తీర్చడానికి అన్ని విధాలా రాజకీయంగా అయితేనేమి, అలాగే అధికారులతో చర్చించే విధంగా కానీ మేము ముందుకెళ్తామని ఆశిస్తూ ఈ యొక్క విజయానికి అందరు కృషి చేసిన వాళ్ళందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మధ్యలో ఉండే వైషమ్యాలు ఈ రోజుతో ముగుస్తాయి. ఏ ఎలాంటి మాకు సమస్యలు ఉండవు, అందరూ సమష్టిస్తూనే ఉంటాము. ఇక ముందు కూడా అందరినీ కలుపుకొని ముందుకెళ్తామని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇది అదే ఆ బిల్డింగ్ విషయంలో కూడా మేము సమిష్టిగా కృషి చేసి ప్రభుత్వానికి విజ్ఞాపన పత్రం ఇచ్చి తొందరగా త్వరితగతిన ముగించడానికి కూడా మా యొక్క ఎజెండా అది ముఖ్యము. అదేవిధంగా జూనియర్ న్యాయవాదులకు కూడా కొన్ని క్రమ కొన్ని క్లాసులు పెట్టి వాళ్లకు న్యాయ విజ్ఞాన సదస్సులు మాకు ఏర్పాటు చేసి వాళ్ళకి విజ్ఞానం పొందుపరిచేదానికి కూడా ప్రయత్నం చేసేదానికి కృషి చేస్తాము. అదేవిధంగా మహిళా న్యాయవాదులకు కూడా సరైన ఏర్పాట్లు లేవు, వాటికి కూడా ఏర్పరచడానికి కూడా ముందుకెళ్ళి అదేవిధంగా న్యాయ న్యాయపరమైనటువంటి ఏదైనా ఉంటే కూడా మేము హైకోర్టుకు కానీ జిల్లా కోర్టుకు కానీ న్యాయ జడ్జిలకు తెలిపేసి వాటిని పరిష్కరించడానికి కూడా కృషి చేస్తామని మా అంత కలయికతో మా యొక్క సభ్యులందరితో కలిసి ప్రయత్నం చేస్తామని ఆశిస్తూ ఇదొక అవకాశం మీరు తెలియజేస్తాం. అదే అది తర అది ఈ స్టైఫండ్ గురించి, లైబ్రరీ గురించి మేమంత ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ ఏర్పాటు చేసుకుని వాటిని ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే విషయంలో కూడా చర్చించుకొని మేము ముందుగా తెలుపుతామని ఆశిస్తాం.
మీడియా మిత్రులకు, సీనియర్ న్యాయవాదులకు, అదేవిధంగా జూనియర్ న్యాయవాదులకు అందరికీ అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా ఆదోని బార్ అసోసియేషన్ ఎలక్షన్స్ జరిగాయి. ఈ ఎలక్షన్స్ జరగడానికి ముఖ్యంగా ఈ ఎలక్షన్స్ సరిగ్గా నిర్వర్తించడానికి మా ఎలక్షన్ ఆఫీసర్స్ చేసిన కృషికి వారికి మేము అభినందిస్తున్నాము. ఇంకొకటి, మూడు వందల రెండు ఓట్లకు గాను రెండు వందల తొంభై చిల్లర అంటే తొంభై ఏడు పర్సెంట్ ఓటింగ్ మాకు నమోదైంది. కాబట్టి ఇది న్యాయవాదుల ఐక్యత. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి ఒక్కరూ ఓటు ఓటింగ్లో పాల్గొని మా ప్యానల్కు సంపూర్ణ మద్దతు ఇచ్చి ప్రతి ఒక్కరికి వంద వందకు పైగా మెజారిటీగా ఏక ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకున్నట్టుగా దీన్ని మేము భావిస్తున్నాము. ముఖ్యంగా మాకున్న సమస్యలు, మనకున్న కాల పరిమితి ఒక సంవత్సరం. ఈ ఒక్క సంవత్సరంలో మేము చేయగలిగే పనులు ఏమున్నాయో అది ప్రాక్టికల్గా మేము డిస్కస్ చేసుకున్నాము. మీరు అడిగినట్టుగా లైబ్రరీ సదుపాయం లేదు. లైబ్రరీ ఉందండి, మాకు లైబ్రరీ ఉంది. ఇదే లైబ్రరీ, వెనకాల ఉన్నాయి బుక్స్ చాలా ఉన్నాయి. కాకపోతే మాకు సమస్యల్లా ఆ లైబ్రరీని తీసుకుపోయి పెట్టడానికి ఒక బిల్డింగ్ లేదు.
ఆ బిల్డింగే మాకు ముఖ్యమైన ఇబ్బంది. ఇప్పుడు మూడు ఫ్లోర్స్ కంప్లీట్ అయినాయి, ఇంకో రెండు ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ప్రభుత్వము తొందరగా నిధులు విడుదల చేస్తే, ఆ కాంట్రాక్టర్ గారు తొందరగా దాన్ని ముగిచ్చేస్తే, మా అంచనా ప్రకారము ఈ డిసెంబర్ లోపల ఆయన కంప్లీట్ చేస్తానన్నారు కాబట్టి మేము మా ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేసి ఖచ్చితంగా బిల్డింగ్ కంప్లీట్ చేసి మీరు అది చెప్పిన విధంగా జూనియర్ న్యాయవాదులకు కానీ సీనియర్ న్యాయవాదులకు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో లైబ్రరీ అనేది మనం ఖచ్చితంగా ఏర్పాటు చేసి తీరుతామని మీకు మేము ప్రమాణం చేయ మీకు మేము ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. దానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఈ ఓటింగ్లో పాల్గొన్నటువంటి మహిళా న్యాయవాదులకు కూడా అందరికీ పేరు పేరున మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే చాలా దూరం నుంచి కూడా వచ్చి వాళ్ళు ఓటేసి వెళ్ళారు. వారికి కూడా మాకు వాళ్ళ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేము ఇంకొక ఈ ఎలక్షన్స్ తర్వాత ఖచ్చితంగా జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని బార్ యొక్క సమస్యలు ఏమన్నా ఉన్నా ఇప్పుడు ఇప్పుడు గెలిచిన ప్యానెల్తో పాటు మాకు ఎదురుగా నిలబడినటువంటి ప్యానెల్ అభ్యర్థుల సూచనలు అన్నీ తీసుకొని సమష్టిగా ముందుకెళ్తామనేది కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ గెలుపుకు ముఖ్యంగా మాకు ఎలా వెళ్ళాలి, ఎలా చేసుకోవాలి అనే ఆర్గ మార్గదర్శకాలు సూచించిన బషీర్ గారికి కానివ్వండి, వైఆర్ మల్లికార్జున గారికి కానివ్వండి, విశ్వనాథ్ రెడ్డి గారికి కానివ్వండి, సీనియర్ న్యాయవాదులు మరియు జూనియర్ న్యాయవాదులు ప్రతి ఒక్కరికి పేరు పేరున సుందర్ సింగ్ గారికి కానివ్వండి, నాగేంద్రయ్య గారికి కానీ, వీరన్నాయుడు గారు కానీ, చంద్రయ్య గారికి కానీ, హెచ్ చంద్రప్ప గారికి కానీ, టి మల్లికార్జునరావు గారికి కానీ, పేరు పేరున హరినాథ్ రెడ్డి గారు కానీ, వాసిం గారికి కానీ, రవికుమార్ స్వామి గారు, రవి గారు, రవిస్వామి గారికి కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మేమందరము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి సూచనలు తీసుకొని మమ్మల్ని ఏకగ్రీవంగా వారు గెలిపించినందుకు, ఎందుకంటే ఈ మెజారిటీ చూస్తే ఖచ్చితంగా ఏకగ్రీవంగా మెజారిటీ అయింది కాబట్టి ఆ మెజారిటీ దృష్టిలో పెట్టుకొని మాకు ఇచ్చిన బాధ్యతను శ్రద్ధాపూర్వకంగా పనిచేస్తాం. ఎందుకంటే ఇది ఇచ్చిన బాధ్యత చిన్న బాధ్యత కాదు, చాలా పెద్ద బాధ్యత మా మీద పెట్టారు. ఆ బాధ్యతని ఖచ్చితంగా వారు అనుకున్న దానికంటే ఒక పాలు ఎక్కువగా పనిచేస్తామని బార్ అసోసియేషన్కి మేము మా ఎల్లవేళ మా సహా మా కృషి ఉంటుంది ఈ డెవలప్మెంట్ కోసం అనేది మేము చెప్తూ సెలవు చేసుకుంటున్నాను. ఈ ఈ ఈ విషయంలో మీడియా సోదరులకు ఎలక్షన్ కౌంటింగ్ లేట్ అయినప్పటికీ మా కోసం వెయిట్ చేసి కవర్ చేసినందుకు మీకు, అదేవిధంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా మా కోసము ప్రొటెక్ట్ ఆర్గనైజ్గా చేసేదానికి బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పోలీస్ వ్యవస్థకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియాకి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ విజయము మా ప్యానల్ది కాదు, ప్రతి ఒక్క న్యాయవాదిది, ఆదోని బార్ అసోసియేషన్ విజయం ఇది. Thank you, thank you very much sir.
చిన్న సార్ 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 ప్రాక్టీస్లో లేని వాళ్ళు కూడా ఈరోజు వచ్చి ఓటింగ్లో పాల్గొన్నారని చెప్పేసి మన వాళ్ళే సార్ ఆరోపణ.
Sir.